Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి వెజిటబుల్ బిర్యానీ అనమాట. వెజ్ బిర్యానీ అని కూడా అంటారు, వెజ్ పులావ్ అని కూడా పిలుస్తుంటారు కొన్ని ప్లేసెస్లో. ఫస్ట్ దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. కట్ చేసిన ఆనియన్స్, క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి, గ్రీన్ పీస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, గీ are నెయ్యి, అదే మిల్ నెయ్యి అని కూడా అంటారు, అండ్ మిల్ మేకర్ ఆప్షనల్ ఇది, కాలీఫ్లవర్, కొత్తిమీర, పుదీనా అండ్ టొమాటోస్. వీటన్నిటిని కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి ఫస్ట్. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బయట కూడా దొరుకుతుంది, కానీ నేనైతే దీన్ని ఓన్గా ప్రిపేర్ చేసి ఇంట్లో చేసిందనమాట. ఎందుకంటే బయటిది అంత టేస్ట్గా అనిపించదు. వీటికి ఇంకా బిర్యానీ మసాలాస్ కూడా కావాలి. లవంగా, సజీరా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ అండ్ ఫుడ్ కలర్ కూడా కొంతమంది యూస్ చేస్తారు, నేను యూస్ చేయట్లేదు, అది ఆప్షనల్. అండ్ నేను ఇది అండ్ దీంట్లో టూ ప్రాసెస్ ఉంటాయి. కుక్కర్లో చేయొచ్చు, లేదా మామూలు బయట అండ్ స్టీల్ దాంట్లో కూడా చేసుకోవచ్చు. కానీ నేను కుక్కర్లో చేస్తున్నాను అనమాట. వీటికి కొన్ని కొన్ని దాంట్లో కొన్ని కొన్ని ప్లే పేర్లు ఉంటాయి. అండ్ తెలంగాణలో వచ్చి మేము పులావ్ అంటాం, ఆంధ్రాలో అయితే వెజ్ బిర్యానీ అని పిలుస్తారు కదా అలా. సో ఫస్ట్ కుక్కర్ పెట్టుకోవాలి. అది కొంచెం వేడయ్యాక కొంచెం ఆయిల్ అండ్ కొంచెం నెయ్యి మిక్స్ అనమాట, రెండు వేయాలి. కొంచెం ఆయిల్ వేడిగా అయ్యాక బిర్యానీ మసాలాస్ చెప్పాను కదండి ఇందాక, లవంగా, సజీరా, ఇవన్నీ బిర్యానీ ఐటమ్స్ అన్నీ వేయాలన్నమాట. అవి కొంచెం ఫ్రై అయ్యే వరకు చూడాలి. అండ్ ఇవి ఫ్రై అయ్యేటప్పుడు మాత్రం కొంచెం సిమ్లో పెట్టుకుంటేనే బెటర్, ఎందుకంటే మసాలాస్ అవి చాలా ఫాస్ట్గా మాడిపోతూ ఉంటాయి. సో సిమ్లో పెట్టుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం దాంట్లోనే ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని వేస్తున్నాం ఫస్ట్. తర్వాత పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత దాంట్లో మనం కట్ చేసుకున్న పెట్టుకున్న ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కదా, కొత్తిమీర, పుదీనా. అండ్ కొత్తిమీర ఇప్పుడు కొంచెం వేస్తాం, లాస్ట్లో కూడా ఒకసారి టచ్ ఫైనల్ టచ్లో కూడా వేస్తాం అనమాట. క్యారెట్, బీన్స్ వీటిని మాత్రం కొంచెం పొడుగ్గా కట్ చేసుకోండి, ఎందుకంటే మనం కుక్కర్లో చేస్తున్నాం కదా, అవి చిన్నగా అయిపోతే మొత్తం లోపలే ఇట్లా స్మాష్ అయిపోతూ ఉంటాయి. సో అందుకే పెద్ద పీసెస్ అయితే ఫుడ్తో పాటు అవి కూడా మంచిగా ఉడికి బాగా కనిపిస్తాయి అన్నమాట. సో అలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు బీన్స్, క్యారెట్ అండ్ మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ ఉన్నాయి కదా అవి, and cauliflower, meal maker, vegetables మనకి అవైలబుల్ అవైలబుల్ ఉంటే అవి అవన్నీ వేయాలి దాంట్లోనే. వేసాక ఒక్కసారి వీటన్నిటిని కొంచెం కలపాలి అన్నమాట. నేను కుక్కర్లోనే చేయడానికి రీజన్ ఏంటంటే చాలా త్వరగా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది అండ్ రైస్ కూడా చాలా మంచిగా వస్తుంది అనమాట. ఇలా సన్నగా స్మూత్గా మంచిగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇది చాలా ఈజీ ప్రాసెస్. సో అందుకే నేను కుక్కర్లోనే మ్యాక్సిమం ఎప్పుడు మోస్ట్లీ కుక్కర్లోనే నేను కుక్ చేస్తూ ఉంటాను. అండ్ ఇలా అవి కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లో మనం ఇందాక చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకుంటాము.
అండ్ టొమాటోస్ కూడా కొంచెం త్వరగా మగ్గిపోతాయి కాబట్టి ఈ వెజిటేబుల్స్ అంతా కొంచెం ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక లాస్ట్లో టొమాటోస్ వేసుకుంటే బెటర్. సో టొమాటోస్ ఇప్పుడు వేసుకుందాం. ఇవన్నీ టొమాటోస్ కూడా వేసాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, దాని అన్నిటిని ఒకసారి బాగా కలుపుదాం. ఇప్పుడు మనం టొమాటోస్ కూడా వేసుకున్నాం కదా, ఒకసారి ఫ్రై చే అంటే ఒకసారి కలుపుదాం. అండ్ ఆ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం బాగా మగ్గాయా లేదో చూసుకోవాలి. అండ్ ఈ మిల్ మేకర్ అనేది ఆప్షనల్ అండి, యూస్ చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు. నాకు మిల్ మేకర్ ఇష్టం అని చెప్పి నేను యూస్ చేసుకున్నాను అంతే. బాగుంటాయి వేస్తే కూడా. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. అండ్ ఆ వెజ్జెస్ ఉన్నాయి కదా, అవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలి బాగా. అది ఫ్రై అయ్యే లోపే మనం రైస్ని ఇలా కడిగి పక్కన పెట్టుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఈ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయ్యాక దీంట్లో వాటర్ వేసేస్తారు. వాటర్ బాగా మరిగిన తర్వాత దాంట్లో రైస్ వేస్తారు. కానీ నేను అలా కాదండి, ఫస్ట్ రైస్ని కడిగి పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే ఇవి ఆయిల్ ఈ రైస్లో అన్నిట్లో ఈ రైస్ కూడా ఈ వెజ్జెస్తో పాటు ఈ రైస్ ఫ్రై చేయాలి కొంచెం. అలా చేస్తే కొంచెం రైస్ వేగాక వాటర్ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సో అదే డిఫరెన్స్ అనమాట. అండ్ ఇక్కడ వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను నేను. అది మనం తీసుకునే బాస్మతి రైస్ అయితే తక్కువ వాటర్ తీసుకుంటాం, ఇది నార్మల్ రైస్ కాబట్టి నేను వన్ గ్లాస్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రై అయ్యాక మనం అందులో రైస్ వేసాక అవి కూడా కొంచెం వేగాక ఇందులో వాటర్ వేసుకుంటాం. ఒక్కసారి ఇలా మొత్తం కలుపుకోవాలన్నమాట కింద నుంచి, ఎందుకంటే కింద రైస్ అడుగు పట్టేయకుండా, పట్టేస్తే మళ్ళీ మాడిపోతుంది కదా. ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు సాల్ట్ తగినంత వేసుకోవాలి. అండ్ ఒక్కసారి సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని మనం ఆ వాటర్ని కూడా జస్ట్ టేస్ట్ చూడొచ్చు, సాల్ట్ సరిపోయిందా లేదా అని. అండ్ ఇప్పుడు ఇది పెట్టాక త్రీ విజిల్స్ వచ్చాక ఇది ఫినిష్ అయిపోతుంది. చూడండి ఇలా వచ్చింది. అండ్ చాలా ఈజీ ప్రాసెస్ ఈ వెజిటేబుల్ బిర్యానీ. ఈ వెజ్ పులావ్ చాలా ఈజీగా అయిపోతుందండి. పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్ కూడా ఏమీ ఉండదు. మనం వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకోవడమే పని. అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం నెయ్యి పైన ఇలా వేసుకోవాలి. చూసారు కదా, దీంతో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చట్నీస్ చేసుకోవచ్చు. టొమాటో చేసుకోవచ్చు, లేదా నాన్ వెజ్ అయ్యే వాళ్ళైతే చికెన్ ఏదైనా చేసుకోవచ్చు. నేనైతే టొమాటో చట్నీతో ఇలా మ్యాచ్ చేశాను. Thanks for watching. Bye.